నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకొచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం విశాఖ 4వ పాదం, అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకు వృశ్చిక రాశి కిందకు వస్తుంది. అలాగే ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా మనం ఈరోజు, ఎందుకంటే మనకందరికీ తెలిసింది మార్చి 12వ తారీఖున చంద్ర భగవానుడు సింహరాశిలోకి ప్రవేశించడం. దాని వలన మనకి ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి ముఖ్యంగా 2 రాశులకు చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి. మరి ముఖ్యంగా తులారాశి, వృశ్చిక రాశి. మనం తులారాశి కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకున్నాం. ఈరోజు మనం వృశ్చిక రాశి కూడా కూడా తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, ఇటు అనురాధ నక్షత్రం కానీ, జ్యేష్ఠ నక్షత్రం కానీ, విశాఖ నక్షత్రం ఈ నాలుగో పాదం వారికి కానీ ఎలా ఉండబోతుంది, ఏంటి? ఇవి నక్షత్రాల ప్రకారంగా, పాదాల పరంగా కూడా చాలా అద్భుతంగా ఈ వీడియో మనం చేసుకుందాం. ముఖ్యంగా మనకి చంద్ర భగవానుడి తాలూకా ఆశీస్సులు ఎలా ఉంటాయంటేనండి, మన కుటుంబంలో ఉన్నటువంటి మెయిన్ థింగ్ గొడవలు కానీ, సమస్యల నుంచి కూడా మనం బయటపడి, మనం ప్రతిరోజు కూడా ఏదో రకమైనటువంటి సమస్యలతోటి ముడిపడి ఉంటుంటుంది మన జీవితం. అంటే ఏదో ఒక రకమైన సమస్య. అది ఆర్థికంగా అవనివ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఇంట్లో భార్యాభర్తల మధ్య రిలేషన్ అవ్వచ్చు, తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్య ఉన్నటువంటి డిస్టర్బెన్స్ అవ్వచ్చు, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళకి, ఇంట్లో ఉన్నటువంటి లేడీస్‌కి మధ్యన ఉన్నటువంటి డిస్టర్బెన్స్ అవ్వచ్చు. ఉదయం లెగిసిన దగ్గర నుంచి ఏదో రకమైనటువంటి సమస్య ఇంట్లో లేనిదే మనకు ఆ రోజు ఇంకా తెల్లవారట్లేదేంటి అనేటువంటి పరిశీలన కూడా చాలా మందిలో ఉంటది. కానీ మనం ఎప్పుడు కూడా భగవంతుడిని ఆరాధిస్తుంటాం, పూజిస్తుంటాం. భక్తితోటి మనం దీప, ధూప నైవేద్యాలు అన్నీ చేసుకుంటూ భగవంతుడు మాకు ఏంటి మా కష్టాల నుంచి బయటపడే తండ్రి అని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుని ప్రార్థిస్తా ఉంటాం. కానీ చంద్ర భగవానుడు వల్ల మెయిన్ థింగ్ మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, అంటే ఆర్థికమైనటువంటి సమస్యల నుంచి బయటపడడానికి, 2 కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడి మనశ్శాంతంగా ఉండడానికి. చంద్రుడు ఎప్పుడు కూడా చల్లదనం అంటే మన కుటుంబం అంతా కూడా సిరి సంపదలతోటి, కుటుంబంలో ఎలాంటి గొడవలు లేకుండా, కుటుంబంలో ఎలాంటి అలజడి లేకుండా, భార్యాభర్తల మధ్యన ప్రేమను కురిపించడం, పిల్లలకి తల్లిదండ్రుల మధ్యన ప్రేమను కురిపించడం, ఇంట్లో పెద్దవాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి కూడా మధ్యన ఒక మంచి అండర్‌స్టాండింగ్ తీసుకొని రావడం. అలాగే మనం ఇతరులతోటి ఎప్పుడు కూడా ఆవేశంగా మాట్లాడుతా ఉంటుంటాం. ఎప్పుడు కూడా అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంటాం. కానీ చంద్ర భగవానుడి దయ వల్ల మనం ఎప్పుడు కూడా ఆవేశాన్ని తగ్గించుకోగలుగుతాము. మనం అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఎప్పుడు కూడా ఆలోచిస్తూ కూడా మన జీవితంలో ఎలాంటి మంచి నిర్ణయాలు తీసుకుంటే మనం ముందుకెళ్ళగలం. మన జీవితంలో ఎలాంటి మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటే పిల్లల భవిష్యత్తు బావుంటుంది. మనం వ్యాపార రంగంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మనం మోసపోకుండా ఉంటాము. ఇలాంటి చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి భగవంతుడు ఆ చంద్ర భగవంతుడు మన రాశి వాళ్ళకి, మన వృశ్చిక రాశి వాళ్ళకి ప్రయోజనాలన్నీ కూడా కల్పిస్తాడు. దీనివల్ల మన జీవితంలోని ఎడ్యుకేషన్ పరంగా ఎవరైతే పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి అంతా కూడా వాళ్ళ మార్కులనేవి చాలా అద్భుతంగా రావడం గాని, వాళ్ళు మా పేపర్ మీద ప్రెజెంటేషన్ ఏదైతే చేస్తున్నారో చాలా అద్భుతంగా ప్రెజెంటేషన్ చేయడం, మంచి పర్సెంటేజ్ తోటి మార్కులు సంపాదించుకోవడం, అలాగే వాళ్ళు మరీ ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం అండి. ఎందుకంటే చాలా వీక్‌నెస్‌గా ఉంటారు. అసలు మనకే భయమేస్తుంటది. ఏంటి ఒకరోజు బాగున్నదంటారు, ఒకరోజు బాగోలేదంటుంటారు. పిల్లలు ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరీ మరీ ముఖ్యంగా చంద్రభగవానుడు పిల్లల విషయంలోనండి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పాపం పిల్లల కోసం చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. పిల్లలకి అనారోగ్య సమస్యలు రావడం, పిల్లలు లేని వారు కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి కూడా వృశ్చిక రాశిలోని వాళ్ళకి పిల్లలు కలిగే యోగాలు కల్పించడం చంద్ర భగవానుడి తాలూకా ముఖ్య కారణం అండి. అలాగే ఇంట్లోనున్నటువంటి గొడవలకి తగ్గడం, మనశ్శాంతిగా ఉండడం, పెద్దవారికి ఆరోగ్యాలు బావుండడం, మరి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి కూడా కొంచెం ఆరోగ్యాలు బావుండే అవకాశం ఉండడం. అలాగే వ్యాపార రంగంలోని ఇటు సిమెంట్ రంగంలో గాని, ఆయిల్ రంగంలో గాని, అలాగే ఐరన్ బిజినెస్ చేస్తున్నవారు గాని, లేదంటే ఈ లోహాలు ఇత్తడి, రాగి, సిల్వరు, అలాగే అల్యూమినియం చేస్తున్నవారు, అలాగే ఇలాంటి లోహాలతో వ్యాపారాలు చేస్తున్నవారు, మరి ముఖ్యంగా బంగారం వ్యాపారాలు చేస్తున్న వారికి, మరి ముఖ్యంగా వస్త్రం, అలాగే ఈ కిరాణా బిజినెస్‌లు చేస్తున్న వారికి, ఇలాగే చాలా అద్భుతంగా అంటే కష్టపడి పాపం ప్రయత్నించి మేము రూపాయి, రూపాయి సంపాదించుకుందాం వ్యాపారంలో మంచి డెవలప్‌మెంట్ అవుదాం అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి ప్రయోజనాలు ఇవ్వడానికి ఆ భగవంతుడు చంద్ర భగవానుడు మన వృశ్చిక రాశి వాళ్ళకి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందండి. అలాగే మరి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు. పిల్లల వాళ్ళ కెరియర్ కోసం చాలా అద్భుతంగా ఉంటుందండి. పిల్లల తాలూకా కెరియర్ మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు మంచి ప్రయోజకులవుతారు. ఎందుకంటే పాపం గవర్నమెంట్ ఉద్యోగాల కోసం చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి వాళ్ళు ప్రిపేర్ అవుతుంటారు. అలాగే ప్రైవేట్ రంగంలో కూడా వాళ్ళు మంచి సీట్ అంటే వాళ్ళ చదువుకు తగ్గ రెజ్యూమ్స్ పెట్టుకుంటుంటారు. మంచి కంపెనీల్లోనే ఉద్యోగం రావాలని అలాంటి వారికి కూడా మంచి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా ఈ సంవత్సరం మ్యారేజ్‌లు జరగడం గాని, ఇలా మన కుటుంబంలోని అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతంగా ఒకటి, ఒకటి, ఒకటిగా పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా జరుగుతుంటాయి. మరి ముఖ్యంగా కాంట్రాక్ట్ వ్యాపారాలు ఎవరైతే చూస్తున్నారంటే భూమి మీద వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. అలాగే రైతులు వ్యవసాయం మీద భూమిని నమ్ముకొని ఎవరైతే పాప పంటలనే ఆధారపడి రైతు కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మంచి లాభాలు తెచ్చే అవకాశం ఉంది. అలాగే రియల్ ఎస్టేట్‌లో కూడా బిజినెస్‌లో ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం, అలాగే ఇల్లులు అమ్మడం, కొనడం, కొనిపించడం, లేదంటే భూములు కొనిపించడాలు చేస్తుంటారు చాలామంది. వాళ్ళకి కూడా మంచి లాభాలు తెచ్చే అవకాశాలుంటాయి. ఇలాగ ప్రతి విషయంలో కూడా వృశ్చిక రాశిలోని మరీ ముఖ్యంగా విశాఖ నాలుగో పాదం వాళ్ళకి వ్యాపార రంగంలోని అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, అద్భుతమైనటువంటి జీవితాన్ని కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది చంద్ర భగవానుడు. అలాగే అనురాధ నక్షత్రం అండి.
అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఉద్యోగ అవకాశాలు చాలా అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు. అలాగే మరి ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల కోసం పాపం సంబంధాలు దగ్గరికి వస్తుంటాయి. ఏదో ఒక మాట చెప్పడం, ఏదో ఒక మాట అనడం, లేదంటే ఏదో ఒక ఈ దోషం ఉంది, ఆ దోషం ఉందని తప్పించుకొని, ఏ దోషాలు లేకపోయినా సరే ఏదో ఒక రకమైనటువంటి మాయ మాటలతో తప్పించుకొని ఆ సంబంధాలను క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మన మనసు కూడా బాధపడుతుంటది. ఏంటి అందరికీ మ్యారేజ్ సంబంధాలు సెట్ అవుతున్నాయి, నాకెందుకు సెట్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఈ చంద్ర భగవానుడి తాలూకు ఆశీర్వాదంతోటి ఈ సంవత్సరంలో వారికి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, మ్యారేజ్ అవ్వడం, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు రావడం, వాళ్ళ కుటుంబం కూడా చాలా సిరి సంపదలతో తూగే అవకాశం ఉంది. ఆ పిల్లల జీవితాల్లో కూడా చాలా సుఖ సంతోషాలు, గొడవలే రాకుండా మనశ్శాంతంగా వాళ్ళు ఉండడం, ఇవన్నీ కూడా తల్లిదండ్రులకి ఎంతో సంతోషకరమైనటువంటి విషయాలండి. ఎందుకంటే వీటి కోసమే ప్రతిరోజు కూడా మనం భగవంతునికి పూజలు చేయడం, ఉపవాసాలు ఉండడం, అలాగే ఆధ్యాత్మికంగా దీప, ధూప నైవేద్యాలు చేసుకోవడం. ఇంట్లో తల్లిదండ్రులు ఎవరి కోసం అంటే పిల్లల కోసమే కదా మనం బతుకుతున్నాం. పిల్లలు బాగుండాలి, మంచి పిల్లలు ఉద్యోగాలు స్థిరపడాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళ కెరియర్ బాగుండాలి, వాళ్ళకి మంచి మంచి సంబంధాలు రావాలి. వాళ్ళ కోసమే మనం బ్రతుకుతున్నామంటే అలాగా ఆ పిల్లలకి ఏవి ఎక్కడ చిన్న ఇబ్బందులు కలిగినా సరే మన మనసంతా కూడా ఏవి బాగోదు. అలా అందుకే చంద్రుడు ఎప్పుడు కూడా మనశ్శాంతి కారకుడు. మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా మనశ్శాంతంగా ఉంచడం, మన కుటుంబంలో ఎలాంటి గొడవలు రాకుండా, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అది రాకుండా, పిల్లలతో సఖ్యతగా ఉండడం, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన ప్రేమ అభిమానాలు చూడడం, ఇవన్నీ కూడా చంద్ర భగవానుడు చాలా చక్కగా చేస్తుంటాడండి. ఎందుకంటే మరి ముఖ్యంగా ఆర్థికంగా నిలబెట్టిస్తూ ఉంటుంటాడనమాట. అలాగే మనకి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు ఆర్థికంగా బాగుండడం, ఇలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బాగుండడం, ఇటు కుటుంబంలోని చిన్న చిన్న గొడవలున్న సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో ఉన్నత స్థితికి రావడానికి సహాయపడేటువంటి చంద్ర భగవానుడు మనకు అత్యున్నతమైన అధికారాన్ని ఇస్తాడండి. మరి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాల్లో ఎవరైతే ఉన్నారో ఉద్యోగులకైతే మాత్రం చాలా పదోన్నతి లభించడం కానీ, లేదా దీనికి తోడు వేతనాలు పెరగడం, ఉద్యోగస్తులకి పదోన్నతులు లభించడం, వేతనాలు పెరగడం అనేది జరుగుతుంటది. వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి గతంలో ఏదైనా పెట్టుబడులు పెట్టుంటే వాటిలో మంచి లాభాలు రావడం కానీ, ఇలాగ మనశ్శాంతి, ఆధ్యాత్మికం అండి. మరి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది చంద్ర భగవానుడి తాలూకా ఉపయోగం ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఏదో గుడికి వెళ్తుంటాం, వస్తుంటాం, ఏదో దండం పెట్టుకుంటుంటాం, మనకున్న పనుల్లో మనం బిజీ అయిపోతుంటాం. కానీ ఎక్కువగా ఆధ్యాత్మికత సైడ్ మనల్ని భగవంతుడు మనల్ని తీసుకువెళ్తుండడం. నిజమే తండ్రి నువ్వే ఉన్నావు, నువ్వు లేకపోతే నేను లేను, నువ్వే మాకు ఈ రోజు మేము ఈ స్టేజ్‌లో ఉండడానికి కారణం నువ్వే తండ్రి అని చెప్పి మనకి కనులు విప్పేటట్టుగా మనకు చూపించడం అనేది ఆ చంద్ర భగవానుడు మన ఆధ్యాత్మికంగా తీర్థయాత్రలు చేయడం, అలాగే కుటుంబం అంతా కలిసి సుఖ సంతోషాలతో ఉండడం, ఎప్పుడు కూడా అనారోగ్యాలు చిన్న చిన్న ఉన్నా సరే ఆ అనారోగ్యాలకి దూరంగా ఉండి మన ఆరోగ్యాలన్నీ కూడా కుదుటపడడం, ఇవన్నీ కూడా మన జీవితంలోని చాలా చక్కగా జరుగుతుంటాయండి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. ఇవన్నీ ఎంత చక్కగా ఉన్నాయి కాబట్టి మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా చాలా ఎక్కువగా పడుతుంటదండి అని వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతి వీడియోలో కూడా చెప్తుంటుంటాను. ఊరికినే చెప్పనండి. ఎందుకంటే ఈ నరఘోష, నరదిష్టి ఎలాంటిదంటే మన జీవితం ఎంత సుఖ సంతోషాలుగా ఉంటాం కదండీ!
చిన్న ఏడుపు ఏది పడినా సరే ఇంట్లో ఏదో ఒక రకమైన అనర్థాలు జరగడం. మనం సంపాదించిన సంపద ఏదైతే ఉందో ఒక మంచు చేతిలో పెడితే నీళ్ళు కారినట్టు ఎలా కారిపోతుంటదో అలా సంపద అంతా కూడా కరిగిపోవడం, ఆస్తులు చేజారిపోవడం. అంటే ఎవడు మాకొకసారి అనుకుంటా, అబ్బా! ఎవడి ఏడుపు తగిలేసిందో ఇంత హ్యాపీగా ఉండేవాళ్ళు, ఇంత సంతోషంగా ఉండేవాళ్ళు, ఒక్కసారిగా అంత డిస్టర్బెన్స్ అయ్యింది అనుకుంటాం. కానీ ఆ ఏడుపు పోవడానికి కూడా మీకు అందరికీ తెలిసిందే, నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. మీకు దగ్గరలో ఉన్న హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. అతని ఆశీర్వాదం తీసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మంగళవారం పూట వారానికి ఒక్కరోజు మీరు వెళ్ళి ఆ హనుమంతుని యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మాత్రం మీరు రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదండి. ఒక 10, 11 తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి ఒక దండలాగా తయారు చేసి దండ వేయండి హనుమంతునికి. లేదు ఒక ఆ ఆకులు తీసుకెళ్ళి అతని పాదాల దగ్గర పెట్టి, తండ్రి నువ్వే మాకున్నావు. మా కష్టాలన్నీ కూడా మాకు దూరం చెయ్యి తండ్రి. నీవు లేకపోతే మేము లేము అన్నట్టుగా మన భగవంతుడు మన కడుపులో ఉన్నటువంటి బాధను అంతటిని కూడా వ్యక్తపరుచుకున్నట్లయితే మన జీవితంలో ఏ అయితే పనులు అవ్వట్లేదో ఆ పనులన్నీ కూడా మనకు జరుగుతాయి. ఆ శ్రీరాముడి దయ వల్ల మీకు హనుమా చాలీసా వస్తుంది. హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు జపం చేసుకున్నా సరే మనకు అద్భుతమైన ప్రయోజనాలు ఆ హనుమంతుడు, ఆ భగవంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షగా మన జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా అతను అన్నీ చూసుకుంటాడండి. అలాగే ఇంకా ఈ సమయభావన లేకపోవడం మన కుటుంబంలో అనేక రకమైన విషయాల కోసం చర్చించలేకపోతున్నాం. ఆ విషయాలన్నీ కూడా ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మరిన్ని మంచి మంచి వీడియోలు రోజుకి 2 వీడియోలు, 3 వీడియోలు మీరు చూడడానికి అవకాశం ఉంటది. చాలా అద్భుతమైన వీడియోలు. ఈ ప్రతి వీడియో కూడా మీకు అవసరానికి, మీకు ఉపయోగపడి మీరు చిన్న చిన్న రెమెడీస్ తోటి ఒక రూపాయి ఖర్చు లేకుండా చిన్న చిన్న రెమెడీస్ తోటి మన జీవితాన్ని ఒక అత్యున్నతమైన స్థాయికి తీసుకొని రావడానికి ఉపయోగపడుతుందండి. ఉంటానండి. నేను మీ దిలీప్‌ని. Please subscribe my channel. అలాగే జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.